సరేనా అన్న, మీ పేరు,
నమస్తే. గుత్తా రామకృష్ణ, తోటలోళ్ళు, వ్యవసాయం.
ఏ ఊరన్నా, ఏం చేస్తుంటారు? ప్రధానంగా మీ నియోజకవర్గంలో రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు?
రైతుల పరిస్థితి అధ్వాన్నంగా ఉంది. ఈ పంట వరి వరి పంట సర్వనాశనం అయినప్పటికీ దాన్ని గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. దానికి కాంపెన్సేషన్ ఏమి ఇవ్వలేదు. ఎట్టగొట్ట రైతులే తిప్పలబడి వాటిని నూర్చి గవర్నమెంట్కి వేసినా కానీ ఇంతవరకు పేమెంట్లు లేవు. మద్దతు ధర అనేది ఒక్క రైతుకు కూడా రాలా.
మరి రైతులకు అండగా ఉండటం కోసం అని చెప్పి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు.
మిల్లర్ అవన్నీ రైతు నాశనానికి దారితీసినాయి తప్ప రైతుకేమీ భరోసా ఇవ్వలేకపోయినాయి. మద్దతు ధర ఒక్క రైతుకు రాలా. మిల్లర్ చెప్పిన రేటుకే రైతు గుమ్మరిచ్చి వచ్చాడు.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా పంట వేసుకున్న దగ్గర నుంచి అమ్ముకునేంత వరకు రైతు భరోసా కేంద్రాలు తోడుగా ఉంటాయన్నారు. అదే పంటకు కావాల్సినవన్నీ రైతు భరోసా కేంద్రాలు దొరుకుతాయన్నారు. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
అది నూటికి నూరు పళ్ళు అబద్ధం. అసలు రైతుకేమీ ఉపయోగపడలా. రైతుల్ని వాటి చుట్టూ తిప్పారు తప్ప రైతులకేమీ మేలు చేసిన పరిస్థితి లేదు.
ఒకసారి అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి. దాని మీద మీరేమంటారు?
ఆయన బటన్ నొక్కాను అంటున్నాడు కానీ బటన్ నొక్కి ప్రజల్ని బాధాడు. నిత్యావసర వస్తువులు అన్నిటి రేట్లు అంతు లేకుండా పెంచేసి ఎవరో జీవన జీవన పరిస్థితులన్నీ అస్తవ్యస్తం చేసేసాడు.
అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మూడో పంట కూడా నీళ్ళు రావాలని చెప్పి ఉద్దేశంతో చంద్రబాబు గారి హయాంలో పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే డెబ్బై పర్సెంట్ పైగా పనులు పోలవరం ప్రాజెక్ట్ పనులు చంద్రబాబు గారి హయాంలో కంప్లీట్ అయిపోతే ఉన్న ముప్పై పర్సెంట్ మూడు పర్సెంట్ కూడా కంప్లీట్ చేయని పరిస్థితి ఏర్పడుతుంది. పోలవరం ప్రాజెక్ట్ లేట్ అవుతుంది, పట్టిసీమ తీసుకొస్తే పట్టిసీమ నుంచి కూడా సకాలంలో నీళ్ళు ఇవ్వని పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి సంబంధించినంతవరకు ఇద్దరు ఇరిగేషన్ మంత్రులు ఉన్నారు, అనిల్ కుమార్ యాదవ్ గారైనా కానొచ్చు, అంబటి రాంబాబు గారైనా కానొచ్చు. అసలు ఈ పోలవరం గురించి పట్టించుకునే పరిస్థితి, దాని మీద మీరేమంటారు?
ఆ ఇద్దరు మంత్రులకి ముఖ్యమంత్రికి కూడా ప్రాజెక్టుల మీద జీరో నాలెడ్జి, వాళ్ళకేమీ తెలియదు. వా వాటి మీద ఏమన్నా వస్తే దోచుకోవటం తప్ప రైతులకు ఉపయోగపడే విధంగా ప్రాజెక్టులను మెరుగుపరిచిన సందర్భం ఏమీ లేదు.
అదే అదేవిధంగా మూడు రాజధానులు ఏకీభవిస్తారా మీరు?
ఏకీభవించం.
మరి మూడు రాజ అదేవిధంగా ఇదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ గారు amaravati రాజధాని అని చెప్పి ఇచ్చేసినటువంటి ఆయన ఇప్పుడు వచ్చేసరికి మూడు రాజధాని అంటంపై మీ యొక్క అభిప్రాయం ఏమంటారు?
అమర ప్రజల్ని మభ్యపెట్టి ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చాడు తప్ప అసలు పరిపాలనా విధాన విధానంలో ఆయనకి జీరో నాలెడ్జి, అన్నీ తొగ్గులక పనులే చేశాడు.
అదే అదేవిధంగా తీసుకుంటే మీరేమన్నా ఆస్తులు కొనుక్కుంటే సంబంధించినంత వరకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ప్రభుత్వం దగ్గర ఉంటాయంటున్నారు, జిరాక్స్ కాపీలు ఇస్తామంటున్నారు, దాని మీద మీరేమంటారు?
అది అందరూ పూర్తిగా వ్యతిరేకించేవాళ్ళు, ఆ పార్టీ వాళ్ళు కూడా అది వ్యతిరేకిస్తున్నారు.
అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఆయన మద్యపాన్ని నిషేధం చేస్తే తప్ప మళ్ళీ ఓట్లు ఆడడానికి రానున్నారు. ఇదే మద్యం మీద మా రాష్ట్రం అనేక మంది చనిపోతున్నారు. ఏడాదికి వచ్చేసరికి ముప్పై నుంచి నలభై వేల కోట్లు ఓన్లీ మద్యం వల్లే తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
మద్యం అలవాటు ఉన్న వైసీపీ వాళ్ళు కూడా జగన్ ప్రభుత్వాన్ని తిడుతున్నారు. మొత్తం మమ్మల్ని ఆరోగ్యపరంగా కానీ ఆర్థికంగా కానీ సర్వనాశనం చేశాడని భావిస్తున్నారు.
అదేవిధంగా కార్పొరేట్లు కార్పొరేషన్ల పరిస్థితి ఎలా ఉందంటారు? B C S C S T minority corporation.
అవి ఊరికినే నామమాత్రంగా అలంకారప్రాయంగానే ఉన్నాయి. వాటికి ఏమన్నా కేటాయించిన నిధులు కూడా సెకండ్ల మీద మళ్ళీ వేరే వాటికి మార్చేసాడు. కేటాయించినట్టు కేటాయించాడు, వేరే వాటికి మార్చేసుకున్నాడు.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చే దళితులకు మేనమామ అని చెప్పి గద్దెనెక్కేటువంటి జగన్మోహన్ రెడ్డి దళితులకి అన్యాయం చేయడం జరిగింది. అదేవిధంగా దాని మీద మీరేమంటారు?
దళితులకు అన్యాయం జరిగింది పూర్తిగా వాస్తవం. వాళ్ళంతా గ్రహించారు. ఈ రాక్షస పాలన నుంచి ఎప్పుడు బయటపడదామని ఎదురు చూస్తున్నారు.
అదేవిధంగా చూసుకుంటే మొన్న జరిగినటువంటి ప్రజాగళం సభ ఎలా అనిపించింది మీకు? దాని మీద మీ యొక్క స్పందన ఏమంటారు? మోడీ గారి సభ
అది పూర్తిగా సక్సెస్ అయింది. దానికి అవరోధాలు సృష్టించాలని ప్రభుత్వం ప్రయత్నించినా కానీ బాగా సక్సెస్ అయింది.
ఈ ఇప్పుడు ఈ జగన్ మన చంద్రబాబు గారు బీజేపీతో కలవటాన్ని ఎలా చూస్తారు?
రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్రం సపోర్ట్ అవసరం. ఆ ఆ ఉద్దేశంతోనే ఆయన మంచి నిర్ణయం తీసుకున్నారని మేము అనుకుంటున్నాం.
అదే సార్. అదేవిధంగా షర్మిల గారు జగన్ గారిపై చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఎలా చూస్తారు?
ఆవిడ ఉన్న విషయాలే చెబుతుంది ఆయన మీద.
అదే సార్. అదేవిధంగా తీసుకుంటే వైసీపీకి సంబంధించినంత వరకు ఎమ్మెల్యే టికెట్ కావాలంటే జగన్ గారు అన్నది ఏంటంటే చంద్రబాబు గారిని కానీ లోకేష్ గారిని కానీ తిడితే తప్ప వైసీపీ టికెట్ ఏమని అన్నారంట. దాని మీద మీరు ఏమంటారు?
అది ఆయన తరపున పనిచేసిన ఎమ్మెల్యేలు వాళ్ళే చెప్పారు. అది చాలా అందరికీ చెడుగా అనిపించింది. రాష్ట్ర ప్రజలే కాదు, భారతదేశం వ్యాప్తంగా కూడా అది చెడుగానే ఉంది ఆ పరిస్థితి.
అదే ప్రత్యేక హోదా తీసుకొస్తున్నారు, ఇంతవరకు ప్రత్యేక హోదా తీసుకురాని పరిస్థితి.
ప్రత్యేక హోదాని అసలు అడిగిన సందర్భమే లేదు, రాకపోవటమే కాదు, కేంద్రాన్ని ఈయన అడిగిన సందర్భం లేదు, అడిగే ధైర్యం కూడా లేదు.
అదే సార్. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మీ నియోజకవర్గంలో మీకు సంబంధించినంత వరకు వైసీపీ ఎమ్మెల్యే గారు గడప గడపకు తిరిగి ప్రజల యొక్క సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగిందా?
తిరిగాడని అన్నారండి, నాకు కరెక్ట్గా తెలియదు. మా ఇంటికి రాడు.
అదే సార్. అదేవిధంగా ఇప్పుడు మీ నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కింద వర్లకుమార్ రాజా గారికి ఇవ్వడం జరిగింది. ఎలా ఉంటుందంటారు నియోజకవర్గంలో?
ఆయన బాగానే కష్టపడుతున్నారండి. కాకపోతే గ్రామాల్లో ఉన్న కొంతమంది నాయకులు ఏంటంటే ఈ ప్రెస్కి వీటికి అయ్యే వరకే చేసి ఎవరికాళ్ళు ఆలోచన తగ్గించుకుంటున్నారు. శ్రమ చేయటం ఇంకా చాలా శ్రమ పడాలి. మనం ఎన్ని మార్కులు వచ్చినా మనం ముప్పై నాలుగు మార్కుల్లోనే ఉన్నాం. ముప్పై ఐదో మార్కు కోసం ప్రయత్నం చేయాల్సిందే.
అదే సార్. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసరికి ఎవరు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుంది మీ అభిప్రాయం చివరిగా?
అది వైసీపీకి ఓటే ఓటేసేవాళ్ళు కూడా చంద్రబాబు గారే ముఖ్యమంత్రి కావాలని మనసులో మాత్రం అనుకుంటున్నారు.
అదే సార్. ఇదే జగన్ గారు ఇచ్చినటువంటి మన నవరత్నాల పథకాలు అందరికీ అందుతున్నాయంటారా?
అందట్లేదు,
ఇళ్ల పట్టాలు ఇస్తామన్నారు, అది ఇవ్వటం జరిగిందా?
లేదు, అందరికీ లేదు. ఏదో కొద్ది వాళ్ళు ప్రకటించినప్పుడు కొద్దిగా ఓ పావలా మందికో ముప్పై మందికో ఇచ్చి మిగతా వాళ్ళకి తర్వాత తర్వాత అని అట్లా గడిపేస్తున్నారు.
నాడు నేడు కింద పాఠశాలన్నీ బాగు చేస్తున్నారు, మీ నియోజకవర్గంలో ఏమైనా బాగు చేయడం జరిగిందా?
బాగు చేయటం జరిగినట్టు తెలియదండి, కానీ నా నా దృష్టిలో లేదు.
అదే సార్. అదేవిధంగా తీసుకుంటే అమ్మఒడి పేరుతో ప్రతి ఒక్కరికి సంవత్సరానికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు వేస్తా ఉన్నారు, అది ఎంతవరకు సాగిందంటారు?
అది కూడా వన్ థర్డ్ సాగి ఉంటుందండి, టూ థర్డ్ లేదు, జరగల.
అదే సార్. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసరికి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు ఈ ప్రభుత్వం వస్తే? మన ఏమన్నా మీకేమన్నా కావాల్సినటువంటి మన ఇప్పుడు వచ్చేసరికి నిత్యావసర వస్తు ధరలే కానివ్వచ్చు, అటు పక్కన వచ్చేసరికి అభివృద్ధి అనే కానివ్వచ్చు, జరుగుతుందని మీరు ఏమన్నా భావిస్తున్నారా?
మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే షిఫ్ట్ చేసుకునే అవకాశం ఉన్న రంగాలంతా వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నారు. ఆ అవకాశం లేని వాళ్ళు ఈ రాక్షస పాలనలోనే ఉండాల్సి వస్తుంది, మగ్గిపోతారు, నాశనం అయిపోతారు.
నిరుద్యోగుల పరిస్థితి ఎలా ఉంది మరి?
అది మరీ ఘోరంగా ఉంది, చాలా ఘోరంగా ఉంది,
ప్రతి సంవత్సరం జనవరి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ఉన్నారు.
ఒక్కటి కూడా లేదు.
అదే సార్. అదేవిధంగా పర్యాటక రంగం అభివృద్ధి ఎలా వరకు సాగిందంటారు?
అసలు ఏ అభివృద్ధి మీద, అసలు పరిపాలన మీద ఆయనకి నాలెడ్జ్ లేదు, ఆయన మంత్రులకు లేదు. ఏమన్నా ఆ శాఖల్లో వస్తే కొంత కొద్దిగా మంత్రులు తిన్నారు, పూర్తిగా ఆయన తినేసాడు. అంతకు తప్ప గవర్నమెంట్ది గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు ప్రజలకేమీ ఉపయోగపడలా, వాళ్ళ ఖాతాల్లోకే వెళ్ళిపోయింది.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. ఇప్పుడు కేవలం ఎలక్షన్ స్టంట్ కింద ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. దాని మీద మీరేమంటారు?
అది ఆ అభ్యర్థులు కూడా నమ్మటం లేదు, ఎలక్షన్ కోసమనే ఇది ప్రకటన చేశారని వాళ్ళు కూడా అనుమానిస్తున్నారు.
అదే సార్. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఇళ్ల పట్టాలు ఇస్తామన్నారు, ఇల్లు కట్టుకునేందుకు వీలుగా కొంత సొమ్ము ఇస్తామన్నారు, రుణాలు, అది ఎంతవరకు సాగిందంటారు? అదేవిధంగా చూసుకుంటే ఇల్లు ఇచ్చినటువంటి స్థలాల్లో ఇల్లు కట్టుకునేందుకు వీలుగా ఉన్నాయి.
కొన్ని ఉన్నాయండి, కొన్ని లేవు. కానీ కట్టుకోవటానికి వాటికి ఏమీ అడుగు ముందు పడలా, ముందుకు పడలా.
రైతుల విషయానికి వచ్చేసరికి రైతులకు సంబంధించినంత వరకు మీ యొక్క ఇన్సూరెన్స్ మేమే చేస్తామన్నారు బ్యాంకులోకి వెళ్ళి, అది ఎంతవరకు సాగింది?
ఇన్సూరెన్స్ అసలు ఏమీ చేయకే రైతులు నష్టపోయారండి. ఏమీ పంట నష్ట పరిహారాలు రాలా. గవర్నమెంట్ చేస్తుందని నమ్మి వీళ్ళు చేసుకోలేదు. గవర్నమెంట్ చేయక ఇన్సూరెన్స్ వాళ్ళు కూడా రైతులకు నష్టపరిహారం వేయలేదు.
చాలామంది రైతులు ఆత్మహత్యలు చేస్తూ చనిపోతున్నారని చెప్పి ఎన్సీఆర్బి ర్యాంకింగ్ ప్రకారం తెలియదు. ఈ ఆత్మహత్యలు ప్రధాన కారణాలు ఏమంటారు, ఎవరంటారు?
వ్యవసాయంలో నష్టాలు గవర్నమెంట్ ప్రభుత్వ పరంగా ప్రోత్సాహాలు లేవు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, మద్దతు ధర లేదు, ఏ ఏ రంగంలో, వ్యవసాయంలో అన్ని రంగాల్లో కూడా వెనకబాటుగానే ఉంది.
అదే సార్. అదేవిధంగా తీసుకుంటే కొన్ని జిల్లాల వారీగా, మండలాల వారీగా కరువు ప్రాంతాలు ఏర్పడినాయి. సంబంధించినంత వరకు ఈ కరువు ప్రాంతాలను కేంద్రానికి నివేదించింది లేదు. దీనిపైన సీఎం గారు మౌనంగా ఉన్నారు. దాని మీద మీరు?
అసలు కేంద్రాన్ని ఆయన ఏ ఏ సమస్య కేంద్రం దృష్టికి తీసుకెళ్లే ధైర్యం లేదు, ఆ నాలెడ్జ్ కూడా లేదు ఆయనకి. అవన్నీ మనం ఆశపడటం కూడా అనవసరం ఇప్పుడు.
Okay sir, thank you sir.